తెలంగాణ సూర్యాపేట జిల్లా దురాజ్పల్లిలో రెండేళ్లకోసారి జరిగే పెద్దగట్టు జాతర మహోత్సవానికి లక్షలాదిగా భక్తులు తరలివస్తున్నారు. భక్తుల రద్దీకి అనుగుణంగా జిల్లా యంత్రాంగం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. లింగమంతుల స్వామివారిని దర్శించుకుని భక్తుల మొక్కులను చెల్లించుకుంటున్నారు. పెద్దగట్టు నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
సూర్యాపేట జిల్లా దురాజుపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దగట్టు శ్రీ లింగమంతుల స్వామి వారి జాతర అయితే అత్యంత వైభవంగా జరుగుతుంది. రెండో రోజు జాతర ఉత్సవాలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఈ జాతరకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసిందని చెప్పుకోవచ్చు. కొన్ని వందల కిలోమీటర్లు దాటి భక్తులు అయితే పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. ట్రాక్టర్లు, లారీలు, ఆటోలు, ఈ విధమైన ప్రైవేటు బస్సులు వేసుకుని కూడా భక్తులు అయితే స్వామివారిని దర్శించుకుని తమ యొక్క మొక్కులు చెల్లించుకోవడానికి అయితే పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగా కూడా అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. మనం చూసుకోవచ్చు, విజువల్స్లో పూర్తిగా కనబడుతుంది. ఈ మొత్తం సుమారు ఇరవై ఎకరాలను అయితే అధికారులు లీజు తీసుకొని ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా చదును చేసి వాహనాలను, అదేవిధంగా టెంట్లు, గుడారాలు వేసుకోవడం కూడా అనువుగా ఇక్కడ ప్రాంతాన్ని మొత్తం కూడా చేసిన పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో వచ్చినటువంటి భక్తులు టెంట్లు, గుడారాలు వేసుకొని స్వామివారికి ముడుపులు, మొక్కులు చెల్లించుకున్న తర్వాత వాటితో పాటు తెచ్చుకున్నటువంటి ఆహార పదార్థాలను వండుకొని ఇక్కడ టెంట్ల కింద ఆ కుటుంబ సభ్యులతో కలిసి కూడా తింటున్న పరిస్థితి ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా స్వామివారికి ఇక్కడ జంతు బలి ఇవ్వటం కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయం ప్రకారం కూడా వస్తున్నటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. దాని ప్రకారం కూడా ఆ మేకపోతులను స్వామివారికి తెల్లవారుజాము నుంచి కూడా బలిచ్చి అక్కడ స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత వాటిని తీసుకువచ్చి ఇక్కడ టెంట్ల కింద మళ్ళీ దీన్ని వండుకొని కూడా కుటుంబ సభ్యులందరూ కూడా తింటు తింటున్నారు ఇక్కడ. అయితే దీనికి తగినట్లు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వచ్చే భక్తులకి కోసం ప్రత్యేకంగా నీటి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా కుళాయిలను కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా ఈ వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేసి ఎక్కడా నీటి కొరత లేకుండా కూడా ఏర్పాట్లు చేసినట్లు కూడా మనకి చూడవచ్చు. అదేవిధంగా ఈ మొత్తం జాతరకు సంబంధించి ఎప్పటికప్పుడు కూడా పోలీసులు అయితే పటిష్ట బందోబస్తు కూడా కొనసాగుతుంది. మొత్తం ఈ జాతరకు సంబంధించి రెండు వేల మంది సిబ్బంది, పోలీస్ సిబ్బంది అయితే ఈ బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఎప్పటికి ఎప్పుడు ఆ పరిస్థితులన్నింటిని కూడా క్రమబద్ధీకరిస్తున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఇక్కడ పోలీసు బలగాలు అయితే మోహరించి ఉన్నాయి. అదేవిధంగా ఆడవారికి ఏదైనా సమస్యలు తలెత్తినా కూడా ప్రత్యేకంగా షీ టీమ్స్ను కూడా ఒక వంద మందిని she teams కింద కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా వచ్చే వారికి వెళ్ళే వారికి ఎక్కడా కూడా ఇబ్బంది తలెత్తకుండా కూడా ఆ మూడు రహదారులను ఏర్పాటు చేశారు. వచ్చే వారికి వెళ్ళే వారికి కూడా ఎక్కడా కూడా ట్రాఫిక్ సమస్య లేకుండా కూడా క్రమ క్రమబద్ధీకరిస్తున్నారు. అదేవిధంగా ఈ జాతీయ రహదారిపై ముఖ్యంగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపైన నిత్యం వేల సంఖ్యలో వాహనాలు వెళ్తుంటాయి. ఈ జాతర సందర్భంగా లక్షలాది మంది భక్తులు వస్తున్న తరుణంలో ఈ జాతీయ రహదారిపైన కూడా ఆంక్షలు విధించారు. వాహనాలన్నింటినీ కూడా దారి మళ్లించిన పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగా కూడా పోలీసులు అయితే పకడ్బందీగా ఆ ఏర్పాట్లు చేశారు. ఈ జాతరకు వచ్చే భక్తులందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఉత్సాహంగా కూడా తెల్లవారుజాము నుంచి కూడా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. వారితో పాటు తీసుకొచ్చినటువంటి జంతువుల్ని ఇక్కడ బలిచ్చి ఆ కుటుంబ సభ్యులతో కలిసి వాటిని వండుకొని తినటం, అదేవిధంగా ఒక పండగ వాతావరణం కూడా ఇక్కడ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఈ జాతరకు సంబంధించి ఐదు రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. నిన్న ఆదివారం ప్రారంభమైనటువంటి జాతర రెండో రోజు కొనసాగుతుంది. రేపు చంద్రపట్నం వేస్తారు, ఎల్లుండి ఆ నెలవారం, అదేవిధంగా చివరి రోజు మకర తోరణంతో మకర తోరణం ఊరేగింపుతోటి ఈ ఆ ఘట్టం మొత్తం కూడా ఈ పెద్దగట్టు జాతర ముగుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఐదు రోజుల పాటు జరిగే ఉత్సవాలు కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఐదు కోట్ల నిధులు కూడా కేటాయించింది. భక్తులు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదు అని చెప్పే ఉద్దేశంతో ఎక్కడికెక్కడిగా కట్టుదిట్టమైన చర్యలను కూడా తీసుకుంది. ఈ మొత్తానికి సంబంధించి జిల్లా యంత్రాంగం, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా పరిపాలనాధికారి కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కూడా ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ కూడా ఇక్కడ పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు అధికారులు కూడా మొత్తం సమన్వయం చేసుకుంటూ ప్రజలకు ఇక్కడ ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా ఎలాంటి సమస్యలు లేకుండా కూడా చూస్తున్నారు. దానికి తగినట్లు కూడా ఏర్పాట్లు చేసినట్లయితే కూడా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు వేసవి సమయం కావడంతో ఆ నీటి కొరత ఎక్కడా లేకుండా కూడా తగిన ఏర్పాట్లు చేశారు. ఎక్కడైతే ఈ భక్తులు ఎక్కువ సంఖ్యలో ఉంటున్నారో, ఎక్కడైతే గుడారాలు టెంట్లు వేసుకుని ఉన్నారో ఆ ప్రాంతాలు మొత్తం కూడా ప్రత్యేకంగా ఇక్కడ వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేశారు, కుళాయిలను ఏర్పాటు చేశారు. నీటి కొరత లేకుండా కూడా దానిపైన ప్రత్యేక దృష్టి సారించారు. అదేవిధంగా వీరు వంట చేసుకోవడానికి స్వామివారికి సమర్పించిన నైవేద్యాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వంట చేసుకోవడం కావచ్చు, లేదంటే ఇక్కడ భోజనం చేసుకోవడం కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా అధికారులు చేస్తున్నారు. అయితే ఈ మొత్తం ఆ పెద్దగట్టు జాతర సంబంధించి అయితే పూర్తి బందోబస్తు నడమ అయితే అత్యంత వైభవంగా కూడా కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా సమాచారం. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, సూర్యాపేట.